శంషాబాద్ ఎయిర్పోర్టులో భారీగా బంగారం పట్టివేత. కువైట్ నుంచి వచ్చిన ప్రయాణికుల నుండి మూడు పాయింట్ మూడు ఆరు కోట్ల విలువైన మూడు పాయింట్ మూడు ఎనిమిది కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్న కస్టమ్స్ అధికారులు. ముగ్గురు నిందితులు అరెస్ట్. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు సాధారణ తనిఖీల్లో భాగంగా అమకతాడు టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగింది. తమిళనాడు సేలం నుండి హైదరాబాద్ వెళ్తున్న బాలాజీ క్యాబ్ ట్రావెల్స్కు సంబంధించిన బస్సు తనిఖీ చేయగా రోడ్ ట్యాక్స్ కట్టలేదు అని గుర్తించి నాలుగు లక్షల నలభై మూడు వేల రూపాయలు జరిమానా విధించి డోన్ ఆర్డీఓ ఆఫీస్కు తరలించడం జరిగింది. టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడుతూ జగన్ ప్రజా తీర్పును గౌరవించాలని, ఎమ్మెల్యేల సంఖ్య ముఖ్యం కాదన్నారు. ఎమ్మెల్యేల బలం లేకపోయినా ప్రతిపక్ష హోదా ఇవ్వాలనడం సరికాదని అభిప్రాయపడ్డారు. ప్రతిపక్ష హోదా లేకపోయినా గౌతు లచ్చన్న, వాజ్పేయి చట్టసభలకు హాజరయ్యారని, వారిని జగన్ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. చంద్రునిపై నమూనాలు తీసుకొచ్చేందుకు ఏఐ టెక్నాలజీ. చంద్రయాన్ ఫోర్ ద్వారా చంద్రునిపై నమూనాల కోసం ఏఐ సాంకేతికత ఉపయోగించనున్నట్లు ఇస్రో వెల్లడించింది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి మానవరహిత అంతరిక్ష యాత్ర వయోమిత్ర అనే రోబోను పంపుతామని ప్రకటించిన ఇస్రో చైర్మన్. గగన్యాన్ ప్రాజెక్టులో ఎనభై ఐదు శాతం పరీక్షలు పూర్తయ్యాయి. రాకెట్లో ఏదైనా ప్రమాదం జరిగితే సురక్షితంగా ఎలా తీసుకురావాలో అధ్యయనం చేస్తున్నామని ఇస్రో చైర్మన్ నారాయణన్ వెల్లడించారు. ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి. నిజామాబాద్ రెంజల్ మండలంలో అంతర్రాష్ట్ర వంతెనకు ఆనుకొని ప్రవహిస్తున్న గోదావరి వరద. తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలు నిలిపివేసిన అధికారులు. నదీ పరివాహక ప్రాంతాల్లోకి పశువుల కాపరులు, రైతులు వెళ్లొద్దంటున్న అధికారులు. మహారాష్ట్రలోని విష్ణుపురి, గైక్వాడ్, కామారెడ్డి జిల్లాలో నిజాం సాగర్ గేట్లు ఎత్తి నీటి విడుదల చేస్తుండటంతో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి, మంజీరా నదులు. ప్రియుడి మోజులో పడి వాడి మాట విని కన్నబిడ్డని సరస్సులో పడేసిన తల్లి. రాజస్థాన్లోని అజ్మీర్లో వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉందని ఓ కన్న తల్లి నిద్రపోతున్న మూడేళ్ల పాపను ప్రియుడి మాటలు విని సరస్సులో పడేసింది. నగర శివారులోని అన్నాసాగర్ సరస్సులో బుధవారం ఓ బాలిక మృతదేహం కనిపించింది. మృతదేహాన్ని బయటకు తీయించిన క్రిస్టియన్ గంజ్ పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు. సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించి పాపని కన్నతల్లే పడేసింది అని నిర్ధారణ చేసుకుని అంజలి సింగ్ను అదుపులోకి తీసుకున్నారు. నిన్న వైసీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల వద్ద ధర్నా. పిడుగురాళ్ల మెడికల్ కాలేజీ వద్ద ధర్నా కార్యక్రమానికి అనుమతులు లేవని పోలీస్ యంత్రాంగం వైసీపీ నాయకుల ఇళ్ల వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసింది. నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. మెడికల్ కాలేజీ వద్ద నిరసన కార్యక్రమానికి ఎలా అయినా వెళ్లి తీరుతామంటున్న వైసీపీ శ్రేణులు. తెలంగాణ మిర్యాలగూడ వద్ద గురజాల మాజీ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన ఆంధ్ర పోలీసులు. చిలకలూరిపేట వైసీపీ నేత ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ టీడీపీలో చేరనున్నారు. ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి చాలా కాలం అయింది. అయితే రాజీనామాను మండలి చైర్మన్ ఇంతవరకు ఆమోదించలేదు. ఆయన ఆమోదించినా లేకపోయినా టీడీపీలో చేరిపోవాలని మర్రి రాజశేఖర్ నిర్ణయించుకున్నారు. ఇప్పటికే మరో ఎమ్మెల్సీ పోతుల సునీత బీజేపీలో చేరిపోయారు.
మదనపల్లె పూర్వ ఆర్డీఓ మురళిని సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టు గురువారం ఆయన మధ్యంతర బెయిల్ను రద్దు చేసింది. ఈ క్రమంలో శుక్రవారం తిరుపతిలోని నివాసంలో ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతేడాది జూలై ఇరవై ఒకటిన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన దస్తాల దహనం కేసులో మురళి నిందితుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదు వరకు మదనపల్లె ఆర్డీఓగా పనిచేశారు. దస్తాల దహనం కేసులో మురళీకి ఈ ఏడాది జూన్ రెండున సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తిరుమలలో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్ ప్రారంభం. తిరుమలలో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లు ప్రారంభించారు. ఈ మేరకు రీక్లెయిమ్ ఏస్ యంత్రం పనితీరును అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి పరిశీలించారు. భక్తులు టెట్రాప్యాక్స్, స్నాక్స్ ప్యాకెట్లు ఇందులో వేయొచ్చు. ఇందుకోసం యూపీఐ ద్వారా లాగిన్ అయ్యి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి. ప్లాస్టిక్ ఇచ్చిన వారికి ఐదు రూపాయలు లభిస్తాయి. ఏపీలోని పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ ఏడాది దసరా సెలవుల తేదీలలో మార్పు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ కంటే రెండు రోజుల ముందే, అంటే ఈ నెల ఇరవై రెండు నుంచే సెలవులు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఈడీ ఒక్కసారిగా పలు రాష్ట్రాల్లో సోదాలు చేయడంతో వైసీపీ పెద్దలు ఉలిక్కిపడ్డారు. ఇంతకాలం సిట్ మాత్రమే విచారణ జరుపుతోందని, తమ స్కామ్ ఇంటర్నేషనల్ కాబట్టి భయం లేదని, ఎక్కడో చోట తీగ తెగిపోతుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈడీ పూర్తి స్థాయిలో హడావిడి లేకుండా చేయాలనుకున్న పనులన్నీ చేస్తోందని క్లారిటీ వచ్చాక వారంతా కంగారు పడిపోతున్నారు. తమ దాకా ఎప్పుడు వస్తారా అని బితుకు బితుకుమంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతాధికారులుగా విధులు నిర్వహించడం అంటే కత్తి మీద సాము లాంటిదే. ఎవరికి కోపం వచ్చినా ముందు ఆలయ నిర్వహణలో లోపాలు అంటూ విమర్శలు చేస్తారు. అలాంటివి తట్టుకోవడానికి ఆ విమర్శలు చేసే వారి డిమాండ్లను ఆలయం ఉన్నతాధికారులు తీర్చాల్సి వస్తుంది. ఆలయంలోకి ఏ హోదా లేని వైసీపీ నేతలు వీఐపీ దర్శనాలను, సన్మానాలను ఎలా పొందుతున్నారో చాలా మందికి అర్థం కావడం లేదు. కానీ లోతుగా ఆలోచిస్తే ఆయా నేతల నోటికి భయపడి అధికారులు వారు అడిగిన విధంగా దర్శనాలు ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తోంది. రేవంత్ రెడ్డి స్కూల్ మోడీ దగ్గర, కాలేజీ చంద్రబాబు దగ్గర, ఉద్యోగం రాహుల్ గాంధీ దగ్గర చేస్తున్నాను అంటున్నాడు. కానీ హై స్కూల్ మన దగ్గర చదివిన సంగతి చెప్పడం లేదు. మన స్కూల్లో ఫెయిల్ అయ్యాడని రేవంత్ రెడ్డిని కేసీఆర్ పంపించేశాడు అని కేటీఆర్ అన్నారు. తెలంగాణ సచివాలయం ఉద్యోగులు తాగునీటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఏడాది క్రితమే చెడిపోయిన వాటర్ ప్యూరిఫైయర్లు ఇంకా మార్చకపోవడంతో అధికారులు ప్రైవేట్ వ్యక్తుల నుంచి వాటర్ క్యాన్స్ కొనుగోలు చేస్తున్నారు. అయితే ఆ ఖర్చు కోసం సెక్షన్ ఆఫీసర్లు ఉద్యోగుల నుండి నెలకు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు వసూలు చేయడంతో ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తున్నా తమపై భారం మోపడం అన్యాయం అంటూ సచివాలయ సిబ్బంది తీవ్రంగా విమర్శిస్తున్నారు. తెలంగాణ నుంచి సీబీఐకి మరో కేసు అప్పగించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకల విచారణను సీబీఐకు అప్పగించగా తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకు అప్పగించాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కేసుపై విచారణ జరిపిన సిట్ కీలక ఆధారాలను సేకరించింది.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో America New Jersey governor Shri Philip D Murphy గారు ఢిల్లీలో సమావేశమయ్యారు. వివిధ రంగాల్లో పరస్పర సహకారానికి ఉన్న అవకాశాలపై చర్చలు జరిపారు. విద్య, గ్రీన్ ఎనర్జీ, వినోద పరిశ్రమ, ప్రత్యేకంగా సినిమా రంగం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, మెట్రో పట్టణ రవాణా మరియు మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు వంటి కీలక అంశాలు చర్చలో ప్రస్తావనకు వచ్చాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు హాజరు కావాలని కోరుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఆలయ ఈవో శ్రీ వికే శీనా నాయక్ ఆహ్వానించారు. శుక్రవారం శాసనసభ విరామ సమయంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆహ్వాన పత్రికతో పాటు అమ్మవారి ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేద ఆశీర్వచనాలు అందజేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేట అటవీ ప్రాంతంలో ఐదు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని ఒక స్మగ్లర్ను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. Task force head Shri L Subbarayudu గారి ప్రత్యేక కార్యాచరణలో భాగంగా task force S P Shri P Srinivas గారి ఆధ్వర్యంలో డీఎస్పీ శ్రీ ఎండి షరీఫ్ మార్గనిర్దేశకత్వంలో ఆర్ఐ కృష్ణానందకు చెందిన ఆర్ఎస్ఐకే అల్లిబాషా టీం రాజంపేట రోళ్లమడుగు ఫారెస్ట్ బీట్ పరిధిలో కూంబింగ్ చేపట్టారు. శుక్రవారం ఉదయం పుట్టంగి మడుగు ప్రాంతంలో కొందరు వ్యక్తులు ఎర్రచందనం దుంగలు మోసుకొని వెళ్తూ కనిపించారు. దీంతో టాస్క్ ఫోర్స్ టీం వారిని చుట్టుముట్టేందుకు ప్రయత్నించగా వారిని తప్పించుకుని పారిపోసాగారు. అయితే వారిని వెంబడించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒకరిని పట్టుకోగలిగారు. ఉమ్మడి అనంతపురం జిల్లా పరిశ్రమలకు అనుకూలమని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అసెంబ్లీలో పేర్కొన్నారు. బెంగళూరుకు సమీపం ప్రత్యేక అవకాశమని రెండు వేల పదిహేడులో కప్పలబండలో ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ పార్క్ స్థితిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. ఎస్సీ, ఎస్టీ, మహిళా పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇవ్వాలని, అమడగూరులో సైన్స్ సిటీ హామీ నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. మెగా సోలార్ ప్రాజెక్టుపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించారు. చెన్నైలోని హిందుస్థాన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ హెచ్సిసికు చెందిన ఇరవై ఐదు మంది ప్రతినిధుల బృందం శుక్రవారం శ్రీ సిటీని సందర్శించింది. ఇక్కడ వ్యాపార అవకాశాలు, పారిశ్రామిక సామర్థ్యాన్ని పరిశీలించింది. సంస్థ chairman Gopinath, vice president Praveen Tatia నేతృత్వంలో విచ్చేసిన బృందానికి శ్రీ సిటీ డైరెక్టర్ నిరీషా సన్నారెడ్డి సాదర స్వాగతం పలికారు. శ్రీ సిటీ ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, వ్యూహాత్మక ప్రయోజనాలు, ఇతర ప్రత్యేకతల గురించి శ్రీ సిటీ అధ్యక్షుడు సతీష్ కామత్ వారికి వివరించారు. ఏపీలో వచ్చే మూడు రోజుల్లో దక్షిణ కోస్తా, రాయలసీమలో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. నిన్న ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. అలాగే కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నంద్యాల, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తున్నానని ఒప్పుకున్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి.